వరదయ్యపాలెం మండలంలోని జ్యోతి నగరం జ్యోతీశ్వరాలయంలో శనివారం నాడు ఘనంగా స్వామి అమ్మవార్ల కళ్యాణోత్సవం ఘనంగా కన్నుల పండుగగా జరిగింది. నూతన దంపతులు వివాహం జరిపించిన ఆలయ ధర్మకర్త నందయ్య కుమార్ నాయుడు ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం, వివాహం అనంతరం భక్తులకు తీర్థ ప్రసాదాలు అందజేశారు.
ధ్రువం ఇంద్రశ్చార్గశ్చ రాష్ట్రం ధారయదాం ధ్రువం ధ్రువం. ఓం
నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ.
మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః.
కుమారుడు మాంగళ్యం చేతిలో పెట్టుకోండి. మీ వాళ్ళ పెద్దవాళ్ళ అంగీకారం ఉంటే ఇప్పుడే అడిగి తెలుసుకోండి. మీ అలవాటు ప్రకారం అత్త మామ తల్లిదండ్రులు అడిగి తెలుసుకోండి మీ అలవాటు ఏ విధంగా అయితే ఉందో. బాబు పెళ్లి కుమారుడు మూడు ముళ్ళు వేసి చెయ్యి వదలకండి. పసుపు కుంకుమ మూడు ముడి మీద పెట్టవాలి. మూడు ముళ్ళు వేసిన తర్వాత పసుపు కుంకుమ పెట్టాలి. కావున మూడు ముళ్ళు వేసి వదిలేయకండి. ఎడమ చెయ్యి అట్టే పెట్టుకుని కుడి చేత్తో పసుపు కుంకుమ పెట్టాలి. ఆ ముహూర్త మేళం చేపించుకోండి. ఆ కట్టుకోండి, కట్టండి. మూడు ముళ్ళు వేసి. మాంగళ్యం తంతునానేన లోక రక్షణార్థహేతవే కంఠే బధ్నామి సుభగే సంజీవ శరదస్యతం. మాంగళ్యాం ముహూర్తోస్తు. మాంగళ్యం తంతు నామేన మమ జీవన హేతునా సంజీవ శరదస్యతం. మాంగళ్యం తంతు నామేన లోక సంరక్షణార్థహేతవే కంఠే బధ్నామి సుభగే సంజీవ శరదస్యతం.